Hi friends, welcome to Karthik Telugu news. Friends, ఇవాళ అయితే కనుక భారీ వర్షాల కారణంగా వరదల వల్ల ఇల్లు విడిచి పునరావాస కేంద్రానికి వెళ్ళిన వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఏమిటి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే ఒక సపోర్ట్ ఇవ్వండి. మరి వివరాలకు వెళ్ళిపోతే కనుక భారీ వర్షాలు వరదల కారణంగా ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన కుటుంబాలకు రూ. 3000 చొప్పున ఆర్థిక సహాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి రూ. 2000 చొప్పున ఇవ్వగా ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని 3000కు పెంచింది. వరద ప్రభావిత ప్రాంతాల్లోని కుటుంబాలకు 25 కిలోల బియ్యం, కిలో చొప్పున కందిపప్పు, అలాగే పామాయిల్, ఉల్లిగడ్డలు, ఆలుగడ్డల పంపిణీ ఉత్తర్వులు ఇచ్చింది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రత్యేక ఆర్థిక సహాయం, నిత్యావసరాల సరఫరాకు రూ. 1529 కోట్ల విడుదలకు అనుమతిచ్చింది. ఇక నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, ప్రకాశం జిల్లాల్లోని 14 పట్టణాల్లో తాగునీటి సరఫరాకు రూ. 14.84 కోట్లు విడుదల చేసింది. ఇంకా అలాగే భారీ వర్షాలు, వరద ప్రభావిత 8 జిల్లాల్లో ఆహారం, పాలు, తాగునీటి సరఫరా, పారిశుధ్య చర్యలు, వైద్య సేవల కోసం అయితే రూ. 26.50 కోట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇక అలాగే 2023 ఖరీఫ్ పంట నష్టం, డిసెంబర్లో తుఫాను నష్టానికి సంబంధించి రూ. 442 కోట్లు, రూ. 847 కోట్లు చొప్పున విడుదల చేస్తూ గెజిట్ జారీ చేసింది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.
Yeah.